Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి సత్యప్రియ లలిత. నేను ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానంలో principal scientist plant breeding and హెడ్గా పనిచేస్తున్నానండి. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే వరి మాగాణుల్లో పెసర మరియు మినుము పంటల పోషక లోపాల గురించి మనం చర్చించుకుందాము. ఇందులో వచ్చే పోషక లోపాల విషయానికి వచ్చినట్లయితే నత్రజని లోపం ఏమవుతుందంటే కింద లేత ఆకులన్నీ లేత పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. కాండం కానీ వేరు కానీ సరిగ్గా పెరుగుదల లేక మొక్కలు బాగా బలహీనంగా ఉంటాయండి. 20 గ్రాముల యూరియాని లీటర్ నీటికి కనుక కలిపి 2 సార్లు వారం రోజుల వ్యవధిలో పిచికారీ చేసినట్లయితే నత్రజని లోపం నుంచి పైరును కాపాడుకోగలుగుతాము. అదే కనుక మెట్ట వ్యవసాయం కనుక అయితే మన సిఫార్సు చేసిన ఎరువుల మోతాదును అందించాల్సి ఉంటుంది. భాస్వరం విషయానికి వచ్చినట్లయితే క్రింది ఆకులు నీలి ఆకుపచ్చ రంగులో మారిపోతూ ఉంటాయి. మొక్కలు బాగా గిడసబారిపోతాయి. ఇంతేకాకుండా భాస్వరం లోపంలో ఏమవుతుందంటే వేరు ఎదుగుదల కూడా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి డిఏపిని 10 నుంచి 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసినట్లయితే ఈ లోపం మనం తగ్గించుకోగలుగుతాము. పొటాషియం లోపం కనిపించే పొలాల్లో పైర్లు కింద ఆకుల అంచులు పసుపు రంగులోకి మారిపోతాయండి. దాంతోపాటు ఆకులు అంచుల నుంచి ఎండుకుంటూ వస్తుందన్నమాట. పూత మరియు తక్కువ వస్తుంది, గింజలు కూడా బరువు తగ్గిపోతాయి. కాబట్టి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని మనం కనుక పిచికారీ చేసినట్లయితే పొటాషియం లోపం నుంచి మనం పైరుని కాపాడుకోగలుగుతాము. మరొక ముఖ్యమైన ఇనపధాతు లోపం ఇది కనిపిస్తూ ఉంటుంది. ఇది సివియర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆకులు మొత్తం కూడా కొన్ని తెల్లగా మారిపోతూ ఉంటాయండి. ఫెర్రస్ సల్ఫేట్ని 2 గ్రాములు కలిపి 1 లీటర్ నీటి 2 సార్లు వారం రోజుల వ్యవధిలో పిచికారీ చేసినట్లయితే కనుక ఇనుపధాతు లోపం నుంచి మనం పైరుని కాపాడుకోగలుగుతాము. ముఖ్యంగా లవణ సాంద్రత వల్ల కూడా నష్టం కలుగుతూ ఉంటుంది. సాధారణంగా మినుము పెసర పంటలు లవణ ఎక్కువ ఉన్నప్పుడు తట్టుకోలేవండి. వరి మాగాణిలో మరో ప్రధానమైన అంశం ఏంటంటే ముఖ్యంగా కోస్తా తీర ప్రాంతాల్లో లవణ సాంద్రత వల్ల కలిగే నష్టం. ఈ వరి మాగాణిలో బాగా బెట్ట కనుక ఏర్పడినట్లయితే ఏమవుతుందంటే భూమి అడుగు పొరలో ఉండే లవణాలన్నీ పైకి వస్తూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే పైరు లవణ సాంద్రత ఎక్కువయ్యే కొద్దీ ఆకులు దోనిలాగా ముడుచుకుపోతాయి అన్నమాట. అంచుల నుంచి ఎండుకుని వస్తుందండి. కాబట్టి మల్టీగే ద్రావణాన్ని కనుక పిచికారీ చేసినట్లయితే ఎకరానికి 1 కేజీ చొప్పున దీని ద్వారా జరిగే నష్టాన్ని మనం కొంతవరకు నివారించుకోగలుగుతాం అనమాట. వరి మాగాణిలో మినుము పెసర సాగులో మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏంటంటే సరైన విత్తన మోతాదు. ఎకరానికి 16 నుంచి 18 కిలోల మినుములు కానీ 10 నుంచి 12 కిలోల పెసర కానీ మనం చల్లుకొని సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందగలుగుతామండి. తక్కువ విత్తన మోతాదు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కలుపు సమస్య వల్ల పైరు నష్టపోతాం, తద్వారా దిగుబడులు కూడా నష్టం జరుగుతుంది. విత్తన మోతాదు ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే మనము శిలీంధ్రాల వల్ల కానీ ఇతర తెగుళ్ళ నుంచి కూడా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా నేల ద్వారా ఆశించే శిలీంధ్రాలు ఎక్కువయ్యి మొక్కలు చచ్చిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ అంశం మీద దృష్టి సారిస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నమస్కారం.